గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. vruschika rashi జూలై మాసంలో ద్వాదశ రాశుల్లో vruschika rashi యొక్క ఫలితాలను మనం తెలుసుకుందాం. అది కూడా గోచార రీత్యా. వృశ్చిక రాశికి విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ vruschika rashi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే నక్షత్రం తెలియని వారు ఎలా చూసుకోవాలంటే, మీ పేరులో మొదటి అక్షరం తో కానీ, నా కానీ, నీ కానీ, ను కానీ, నే కానీ, నో కానీ, యా కానీ, ఈ కానీ, యా అనే అక్షరములుగా కలవారు ఈ vruschika rashi యొక్క ఫలితాలను చూసుకుంటే తప్పకుండా మీకు వర్తిస్తాయి. గోచార రీత్యా ఫలితాలు ఉంటాయి. గ్రహస్థితి గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఈ vruschika rashi వారికి ఈ మాసంలో మంచి అభివృద్ధి ఉంది, అనుకూలంగా ఉంది. మీరు ఏ విధంగా ముందుకు సాగాలి అంటే ఆ విధంగా సాగగలుగుతారు. వ్యాపారాల్లో విశేషమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఉంది. ఖర్చులు కూడా బాగా ఉంటాయి వీరికి. కుటుంబ పరంగా సహాయ సహకారాలు అందుతాయి. అందరూ మీతో కలిసి నడుస్తారు. మీ మాటకి మంచి గౌరవాన్ని ఇస్తారు. అన్ని రంగాల్లోనూ కూడా ఆశించిన దానికన్నా మంచి పురోభివృద్ధి ఉంది.
ఈ వృశ్చిక రాశి వారికి. అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు ఈ మాసంలో వస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. ఉద్యోగపరంగా ప్రయత్నించిన వారికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆగిపోయిన గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మంచి మంచి ఫామ్స్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. పెద్ద పెద్ద సమస్యల నుంచి చాకచక్యంగా బయటపడగలుగుతారు మీ తెలివితేటలతోటి. ప్రేమికులు చాలా బాగుంటారు. భూములు, బంగారం కొనుగోలు చేయాలనేటువంటి మీ యొక్క ఆశ నెరవేరుతుంది. ఎన్ఆర్ఐలకు విదేశాల్లో అన్ని విధాలుగా అద్భుతంగా ఉంది. ఉద్యోగాల మార్పు జరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా కొంత మార్పు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తొందరపడతనం మంచిది కాదు. సంతానం సమస్యలు ఉన్నవారికి ఈ మాసంలో బయటపడతారు. ఆగిపోయినటువంటి వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. రాజకీయ నాయకులకు ఉన్నత పదవులను పొందగలుగుతారు. ఆదర్శవంతమైన జీవితాన్ని గడపగలుగుతారు ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారు. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కొత్త కొత్త అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఇంతకుముందు చేసిన వాటిల్లో ఉన్నటువంటి క్యారెక్టర్స్కి మంచి మీకు సన్మానాలు, సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. బీదలకు సహాయ సహకారాలు చేస్తారు. మీ వంతుగా కష్టపడతారు. ఫలితం ఉంది, అద్భుతమైన ఫలితం ఉంది. ఎవరి మీద ఆధారపడకుండా మీ యొక్క సొంత నిర్ణయాలతోటి ముందుకు సాగడం జరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి. స్త్రీలకు కోరికల మేర ముందుకు సాగుతారు. ఆ కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. మానసిక శారీరక ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఎంతటి కష్టమైనా తట్టుకోగలుగుతారు. అందరినీ ఆకర్షించగలుగుతారు. సంఘంలో అందరూ మిమ్మల్ని గౌరవింపగలుగుతారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు కూడా మీకు ఏర్పడతాయి. శుభ కార్యాలు కూడా చేయడం ఉంది. శుభవార్తలు కూడా వింటారు. శుభవార్తలు వింటారు. బ్యాంకు లోన్లన్నీ తీర్చుకోగలుగుతారు. సమయానికి డబ్బులు అందుతాయి. చిన్న వ్యాపారస్తులు మంచి పెట్టుబడి పెట్టి మంచి లాభాన్ని పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేస్తారు. మీకు నచ్చిన విధంగా ముందుకు సాగగలుగుతారు. ప్రయాణాలకి, విందులకి, వినోదాల్లో పాలు పంచుకుంటారు. కుటుంబం అంతా కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి సూచన కనిపిస్తుంది. ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగగలుగుతారు. మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ శ్రీమన్నారాయణ్ణి దర్శించండి. అలాగే నారాయణకి పులిహోర, పొంగలి నైవేద్యంగా సమర్పించి అందరికీ పంచిపెట్టండి. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. మీకు తోచిన విధంగా బీదలకు సహాయం చేయండి. మీ వ్యక్తిగత జాతకాలు ఎవరైనా తెలుసుకోవాలి అనుకున్నారా, నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు నేను సహకరించగలుగుతాను. మీ యొక్క కష్టాల్లో పాలు పంచుకోగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోలుకొండ కోట బయలుదేరతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు.
మహిళలు బోనం తయారు చేసి ఆ కుండను తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుల యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది ది బోనాల పండుగ.